Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మనమైతే మన వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్కి అయితే వచ్చేసామండి. sri krishna sarees అనమాట. షాప్ నెంబర్ మీకు డెబ్బై రెండు ఏ డెబ్బై రెండు బి అయితే వస్తుంది. అండ్ వీళ్ళ దగ్గర సారీస్ కలెక్షన్ అయితే మనకి చాలా చాలా కలెక్షన్ ఉంటాయి. కట్ సారీస్ ఉంటాయి, టూ మీటర్స్ ఉంటాయి, ఫోర్ మీటర్స్ ఉంటాయి. యాక్చువల్గా ఇలా కస్టమర్స్తోనైతే వాళ్ళు అంటే ఇటు ఆఫ్లైన్ కూడా అయితే వాళ్ళ వర్క్లో వాళ్ళు బిజీగానే ఉంటారు. ఉన్నా కూడా అటు ఆఫ్లైన్ ఇటు ఆన్లైన్, సో రెండు విధాలుగా కూడా మీకు కలెక్షన్ అయితే ఇవ్వాలి అని ఒక మెయిన్ ఐడియాలజీతోని మనకి ఇక్కడ వీడియోస్ కూడా అయితే మన ఆఫ్లైన్ ఆన్లైన్ దీనిలాగా అయితే వేసేస్తాము.
అంటే కొన్ని బరువు తక్కువ ఉంటుంది.
సో చూస్తున్నారు కదా, ఇలా కట్ కాన్సెప్ట్ మీకు సారీస్ కూడా అయితే ఉన్నాయన్నమాట. సో ఇలా కూడా తీసుకోవచ్చు.
ఇది ఆరున్నర.
అండ్ ఇవన్నీ కూడా మనకి సాఫ్టీ అని, సో జార్జెట్ అని ఇలా ఇక్కడ ఇటు అటు, సో రెండు పక్కల యాక్చువల్గా ఇక్కడ అంతా ఖాళీగా ఉన్నా మనకి ఎప్పుడు కూడా మన కృష్ణ సారీస్లో అయితే కొంచెం క్రౌడ్గానే ఉంటుందండి. ఎందుకంటే అందరికీ అందుబాటు ధరలోని మంచి మంచి చీరలు అతి తక్కువ ప్రైజెస్లో ఇస్తూ ఉంటారనమాట.
ఇది ముక్కలు చీర, ముక్కలు చీర
సో కావాల్సిన వాళ్ళు హ్యాపీగా మీరు వీళ్ళ మీరు డైరెక్ట్ షాప్ విజిట్ కూడా చేయొచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. వచ్చి కూడా మీరు అయితే పర్చేస్ చేసుకోండి. మనకి సాఫ్టీ ఉంటాయి, పట్టు ఉంటాయి, అండ్ ఇట్లా డిజిటల్స్ కానీ సో కట్లో కానీ చాలా కలెక్షన్ అయితే ఉంటాయి. సో ఈ రోజు కలెక్షన్స్ ఏంటి, ఎలా ఉంటాయి ప్రైజెస్ అనేది వీడియోలోకి అయితే వెళ్ళి చూసేద్దాం. ఓకే, ఇప్పుడు మళ్ళీ మనకి ఫస్ట్
సేమ్ మాటలు, సేమ్ ఒకటే, డిజైన్స్ మారుతుంది. ఓకేనా?
ఓకే ఓకే సార్, అంటే పార్ట్ టూ క్యాటలాగ్స్లోని మనకి పార్ట్ టూ కలెక్షన్ అండి. Fresh saris, full saris, branded saris మొత్తం కలెక్షన్ చూస్తున్నారా? చక్కగా రెండు పక్కల కూడా నిండుగా మంచి జెరీ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ ఫుల్ క్యాటలాగ్.
చిమ్మే టైమింగ్ కూడా లేదు చూసారా మాకు
అదే అసలు మరి అసలు ఖాళీ ఎక్కడ ఉంది చూడండి, అక్కడ మళ్ళీ బయట కస్టమర్స్.
చిమ్మే టైం కూడా ఇవ్వట్లే.
సో అంటే డైరెక్ట్ ఆఫ్లైన్ కాదు, ఇట్లా ఆన్లైన్ కూడా కలెక్షన్ ఇవ్వాలి అని ఇంకా మన వీడియోస్ కూడా అయితే స్టార్ట్ చేసేస్తున్నాం అనమాట. ఇలా డిజైన్ వైజ్ అయితే చూసేసాయండి.
కానీ న్యాయం లేదు కస్టమర్లకు కూడా కదా.
ఎందుకు సార్?
మా కొట్లో ఎంప్లాయీస్ మాత్రం ఒక్కొక్కళ్ళు సెలవు పెట్టుకుంటున్నారు, మరి నాకు మాత్రం సెలవు ఇవ్వట్లా. మీరు
తప్పదు కదా, అదే సెలవు తీసుకుంటే పాపం వీళ్ళకి కలెక్షన్ వెళ్ళదు. సో అందుకే అతనికి సెలవు అంటే కష్టం అండి. చూసుకోవచ్చు ఇలా మనకి డిజైన్స్.
మొన్న ఒక రోజు వచ్చింది చెప్పాక రెండు రోజులు వచ్చింది.
అవును,
ఆ రెండు రోజులు కూడా ఫోన్లే ఫోన్లు. ఆ గుడి కంటే మా పంతులు గారు మూడు సార్లు కొడతాడు, కానీ నాకు ఫోన్లు మాత్రం వస్తానే ఉన్నాయి.
మీ ఫోను
మా బావగారు దడుచుకొని నువ్వు పక్క వెళ్ళిపోయా అన్నాడు.
నాన్ స్టాప్. అదే గృహప్రవేశానికి సో చూడండి ఇలా, ఓకేనా? సో డీటెయిల్గా చూపిస్తున్నారు.
ఇందాక శారీ ఓపెన్ చేశాం కదమ్మా, Colour change,
అవునవును. అదిగో, అంటే చెప్పలేమండి, రిపీటెడ్ వస్తాయి రాలేవో మనకు తెలీదు. అలా ఉన్న కలెక్షన్ క్యాటలాగ్స్ అన్నీ కూడా అయితే మీకు వీడియో ఇచ్చేస్తున్నాము. ఏదైనా నాలుగు వందల యాభై ఇంకా చూసుకోవచ్చు. అసలు సపరేట్ అగో చూడండి హెవీగా ఉంది.
బ్లౌజ్ పీస్.
డిజిటల్ కాన్సెప్ట్.
అంటే ఓపెన్ చేసామనుకోమ్మా బ్లౌజులు మిస్ అయిపోతాయి.
అవును. సో అందుకే ఇలా అయితే పెట్టేస్తున్నారు వన్ బై వన్. అగో చూడండి జెరీ స్టైల్లో వన్ మోర్ కలర్ అనమాట. మీ ఓపిక ఇంకా ఓపిక హ్యాపీగా ఇక్కడికి వస్తానంటే షాప్కి వచ్చేయండి. షాప్కి వచ్చి కూడా కలెక్షన్ చూసుకోవచ్చు. కానీ అంతవరకు ఉంటుందని అయితే చెప్పలేము. వన్ డే ఆఫర్ సేల్ అండి. మిక్స్డ్ క్యాట్లాగ్ కలెక్షన్ ఏదైనా నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే పడుతుంది. అదిగో అసలు ఇంకా మాటలు లేవు, అంతే. కామ్గా చూసుకోండి, ఫాస్ట్గా కొనేసుకోండి.
ఇవాళ పొద్దున్నే బాబు ఇద్దరు జోసులు వచ్చారు పులివెందుల ఎంత.
ఓకే.
నేను అంత లాంగ్ నుంచి ఫోన్ చేసామని చెప్పాను. లేదు సార్ మీకు అంటే ఐటమ్ లేకపోయినా పర్లేదు మాకు, ఏ ఐటమ్ మీకు పుట్ట కొనాల్సింది అన్నాడు. కొన్ని హ్యాపీగా కొనుక్కున్నారు.
ఓకే. పులివెందుల అంటే ఎక్కడెక్కడి నుంచి అండి వీడియోస్ అనేది ఇప్పుడు అందరూ చూస్తారు కదా, చక్కగా మీకు నచ్చిన వాళ్ళు కూడా షేర్ చేయండి, ఇంకో పది మందికి వెళ్తుంది. అంటే అమ్ముకునే వాళ్ళకి రీసెలర్స్కి పనికొస్తాయి కదా. మనం కొనుక్కున్నా కొనుక్కోపోయినా మిగతా వాళ్ళకైనా వస్తాయండి కలెక్షన్. మంచి తక్కువ ప్రైసెస్లో మంచి మంచి చీరలు అయితే ఉంటాయన్నమాట మనకి. ఇవి మళ్ళీ మీరు వెళ్ళి రీసేల్ చేసుకోవడానికి బాగుంటుంది, మంచి మార్జిన్ ఇచ్చేదన్నమాట మీకు కలెక్షన్ అయితే. సో చూసుకోవచ్చు, కలెక్షన్ అయితే మీకు మంచి మార్జిన్ ఇచ్చే కలెక్షన్ అండి. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడుతుంది. ఇందులో మీకు మిక్స్డ్ క్యాటలాగ్స్ ఉంటాయి, designer, digital, stone work, cut work. అదిగో చూడండి, దేనికి అదే హైలైట్. వావ్, సూపర్ కదా అసలు ఆ కలర్ కానీ చీర కానీ వావ్ అనాల్సిందే. ఇంకా అవి మామూలుగా అయితే మనకి ఎయిట్ ఫిఫ్టీ ట్రిపుల్ నైన్ అలా ఉన్నాయి. అంటే మనకు ఒక్కొక్క షాప్లో ఒక్కొక్క రేట్ ఉంటాయండి. ఈ రేటు పెడితే ఈ రేటా అని అంటున్నారు. మనం
బయట ఎక్కడైనా ఓపెన్ చెప్తున్నా కానీ నేను ఎక్కడైనా కనుక్కోండి, నా రేట్ ఇస్తే మాత్రం మీకు ఆఫరే ఆఫర్,
ఓకే అంతే. అసలు ఈ సారీస్ ఈ రేట్ కంటే రావు, చూసుకోవచ్చు. ఇంకో క్యాటలాగ్స్ నాలుగు వందల యాభై ఏదైనా ఇంకొకటే రేటు. మళ్ళీ హెవీ ఉంది తక్కువ ఉంది ఏం లేదు. అసలు క్వాలిటీ అయితే సూపర్, అదే తక్కువ ఉండదు, క్వాలిటీ అయితే సూపర్ అండి.
తక్కువ ఏది ఉండదు,
డిజైన్లు క్వాలిటీస్ అది చూడండి, అదిగో హెవీ స్టోన్ వర్క్. ఓకేనా? అవి కూడా మనకి ఫోర్ ఫిఫ్టీ. అసలు అవి ఇప్పుడు కూడా మనకి ట్రిపుల్ నైన్ అలాగ ఉన్నాయి హోల్సేల్లో అయితే.
మనకు అవసరం లేదు.
అదే హోల్సేల్ అయితే అలానే ఉంది, చూసుకోండి. కానీ ఇక్కడ ఏదైనా ఇంకా నాలుగు వందల యాభై హోల్సేల్ ఆర్ రిటైల్.
క్వాలిటీ చూడమ్మ.
అబ్బబ్బబ్బా! సూపర్. చూస్తుంటేనే అర్థమవుతుందండి ఫ్యాబ్రిక్. ఇదిగో మెత్తగా అసలు ఆ వేవ్స్ డిజైన్ అది. యాక్చువల్గా మళ్ళీ బాక్స్ అవన్నీ కాకుండా ఇంక తీసి చక్కగా కవర్ ప్యాక్లోని నీట్గా అయితే ఇచ్చేస్తారు. చూసేసుకోండి మొత్తం.
బాక్స్ పెడతా కావాలంటే వేస్ట్, ట్రావెలింగ్ వేస్ట్ అవుతుంది.
కానీ వేస్ట్ షిప్పింగ్ షిప్పింగ్ ఎక్స్ట్రా పడిపోద్దండి.
నెక్స్ట్ వచ్చే కంపల్సరీ బాక్స్లో వేస్తాను నేను.
ఓకే. సో చూడండి ఇగో ఇలా ఇక్కడ డైరెక్ట్ వచ్చేస్తే మీ ఇష్టం, మీ ఓపిక అండి. ఎక్స్ట్రా డబ్బులు అయితే పర్లేదు అంటారా, అలాగే వేసేస్తారు, ప్రాబ్లం ఏం లేదు. రాము గారు ఏంటంటే అందరికీ అంటే అందుబాటుగా తక్కువ ధరల్లో ఇవ్వాలి అని ఒక మెయిన్ ఐడియాతోని చక్కగా మనకి అంటే ఎలా అయితే మనకి శారీస్ తక్కువకి వస్తాయి, మంచిగా మన ఇంటికి కూడా వస్తాయి అంటోనే క్లియర్గా చెప్తారు.
కొరియర్ కొద్దిగా లేట్ అవుతుందమ్మా,
కొరియర్ లేట్ అయిద్ది. ఓకే, ఎందుకంటే ఇంత కలెక్షన్స్ కదా అసలు. ఆఫ్ ఆహా, ఇదిగో ఇదిగో ఇంకొకటి సూపర్ అండి.
దూదుగా అంత మెత్తగా ఉండదు.
అదే అసలు బార్డర్ కూడా హైలైట్, ఆ క్రీమ్ లైట్ కలర్.
అంటే ఇచ్చి లాక్కుండా అనుకోవద్దు, మళ్ళీ ఎక్కడ పోయి మిస్ అయిద్దో అని.
ఇదిగో అదేలేండి మళ్ళీ కవర్. అవునవునే లేదు, మళ్ళీ కవర్ సెట్ టు సెట్ పెట్టుకోవాలండి జాగ్రత్తగా. అందులో లైట్ కలర్స్ కదా, మళ్ళీ బయట ఉంటే అసలు చూడండి ఖాళీ లేదు. స్పేస్ సిల్క్లు ఇవి అన్ని కవర్ అయిపోతున్నాయి ఇక్కడ మనకి. అంటే కొత్త షాప్ స్టార్ట్ చేస్తున్నారు కదా, అందుకనే మనకి క్యాటలాగ్స్ అన్ని కూడా ఆఫర్ ప్రైస్లో అయితే ఇస్తున్నారు. ఇదిగో చూసుకోండి, మీ మాటలు మీకే ఇంకా.
ఈ యాక్చువల్ సిల్క్ అంటారు, ఇమేలి అంటారు దీని పేరు.
ఓకే.
ఇమేలి ముక్కల చీర పదకొండు వందల యాభై రూపాయలు. నేను బార్ చీర నాలుగు వందల యాభైకి ఇస్తున్నా, ఆరున్నర మీటర్ వస్తుంది.
ఓకే. సో చూడండి ఫ్యాబ్రిక్ తెలిసిన వాళ్ళకైతే సూపర్ అండి నిజంగా. మేమేదో జార్జెట్ జూట్ అలా అంటాం కానీ వాళ్ళ కలెక్షన్స్ తెస్తారు కదా కాబట్టి సో వాళ్ళకి క్లియర్గా అసలు ఫ్యాబ్రిక్ ఏంటి అన్నది కూడా తెలుస్తుంది. కానీ ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్యాబ్రిక్ కాబట్టి మేమైతే ఇప్పుడు మెన్షన్ చేయట్లేదు. అన్నీ కూడా మనకి మంచిగా స్టాండర్డ్గా ఉండే ఫ్యాబ్రిక్ కలెక్షన్ మాత్రమే షేర్ చేస్తున్నాను. మొత్తం కూడా catalogue special video part two అండి. ఏదైనా తీసుకోండి, నాలుగు వందల యాభై రూపాయలు అయితే ఇచ్చేసేయండి క్యాష్ అయితే.
ఇరవై కొన్ని వాళ్ళకైతే వీడియో కాల్ ఉంది, లేదని స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఓకే.
ఆఫ్లైన్ వచ్చేవాళ్ళు క్యాషే కావాలి, ఫోన్పే అయితే మాత్రం యాభై రూపాయలు అదనంగా ఉంటుంది.
సో దేనికని ఇంకా అది కంపల్సరీ అండి. వీడియో వినండి, వీడియో వినలేదు చూడలేదు అంటే అది మీ మిస్టేక్ అయితే ప్రతిసారి.
ఆ యాభై వస్తుంది ఆశపడుతున్నాను
అమ్మో ట్రాన్సాక్షన్కి
కాదు, నాకు యాభై రూపాయలు వస్తుంది నాకు ఆశ, నా బండి డబ్బులు వస్తాయి పెట్రోల్ అని.
ఆహా
ఎవరు ఫోన్పే చేయట్లే, క్యాషే క్యాష్.
రా పోన్లేండి, అలా అర్థం చేసుకుంటే ఏ బాధ లేదండి.
అంటే నాకు యాభై రూపాయలు వద్దా?
ఎందుకంటే మరి తప్పదు కదా సార్, ఎందుకు కస్టమర్కి ఎలాగో మీరు ఇంత తక్కువ ప్రైస్కి ఇస్తున్నారు, ఇంత లాస్ అయ్యి ఇంకా యాభై రూపాయల కోసం ఇంకెందుకు చూడండి. కానీ ఫోన్పే చేస్తే మట్టు తప్పదు, ఐదు వందలు ఇవ్వాల్సింది. ఎందుకంటే అది అతను భరాయించలేరు అసలు, ఏ తక్కువకి ఇస్తున్నారు. ఇంకా మళ్ళీ అట్లాంటివి కూడా పెట్టకండి దయచేసి. చక్కగా డబ్బులు పట్టుకొచ్చేసండి, చకచకమని కొనుక్కు వెళ్ళిపోవచ్చు. నాలుగు వందల యాభై రూపాయలు ఫోన్పే చేస్తే ఐదు వందల రూపాయలు అయితే పడుతుంది. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి.
మీరు ఇరవై అంతకన్నా ఎక్కువ తీసుకుంటాము అనుకున్నా ఇస్తారు. అప్పుడు మీరు వేరే ఊర్లో ఉన్న వాళ్ళకైతే వీడియో కాల్ అవైలబిలిటీ ఉంది. కానీ ఎక్కువ చీరలు.
ఆఫర్లో ఉన్నాయి మాత్రం ఎక్స్చేంజ్ ఉండదండి.
ఆ!
ఒకవేళ బై మిస్టేక్ తేడా వస్తే నాకు చేయండి కాల్, నేను మాట్లాడతాను.
Okay sir. అంటే ఇవన్నీ కూడా మనకి ఫ్రెష్, ఇంక ఇందులో ఇంకేం లేదు, మొత్తం ఫ్రెష్ సారీ కలెక్షనే.
ఫ్రెష్ ఐటమే.
సో ఆఫర్స్లో ఇచ్చేస్తున్నారు కదా, వీటికి ఏమీ అయితే ఉండదు. ఒక twenty thousand thirty thousand worth ఎవరైనా ఫ్రెష్ ఫుల్ ఫ్రెష్ ఏమైనా తీసుకెళ్తే అందులో జస్ట్ ఒక త్రీ టు ఫైవ్ సారీస్ ఏమైనా ఉంటే మీకు ఎక్స్చేంజ్ చేస్తారు. చూడండి ఎంత బాగున్నాయి హెవీగా, అసలు సూపర్. అదిగో చూడండి ఫుల్ మనకి ఆ బ్యాక్గ్రౌండ్ అంతా కూడా మళ్ళీ మనకి చక్కగా గోల్డ్ బుటీస్ వచ్చాయి అంతా చీరకి. మళ్ళా అలా ఒకటి రెండు మళ్ళీ అవే ఎక్కువ కావాలని కూడా అడగద్దు, ఉన్నవి మొత్తం మనకి ఇక్కడ క్యాటలాగ్స్ అయితే పెట్టేశారనమాట. పార్ట్ వన్లోని పెట్టాము అండ్ పార్ట్ టూలో కూడా ఇంకా మిగిలేవి మరీ లెంత్ అయిపోతుందని ఇంకా మనం రెండు పార్ట్స్కి అయితే పెట్టేసామండి, పార్ట్ వన్ పార్ట్ టూ అని. ఏ క్యాట్లాగ్ చీర అయినా కొనుక్కోండి, కేవలం నాలుగు వందల యాభై రూపాయలు అయితే పడుతుంది. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. మీకు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంది, లేదా అవుట్ ఆఫ్ స్టేషన్ మేము రీసెల్ చేసుకుంటామండి మాకు ఎక్కువ చీరలు కావాలి అంటారా, వీడియో కాల్ చేయొచ్చు. ఎక్కువ తీసుకుంటే రెండు వందల సారీ ఇరవై చీరల కన్నా ఎక్కువ తీసుకుంటే వీడియో చూడండి అసలు డిజిటల్కి. ఫస్ట్ ఎవరైతే వీడియో చూసి పర్చేస్ చేసుకుంటారో అంటే దేనికి అదే హైలైట్ అన్నమాట. అసలు ఒక్కొక్కరికి ఒక్కొక్కటి నచ్చితే dark colour, light colour, digitals, fancy అసలు భలే ఉన్నాయి. ఇగో సేమ్ ప్యాటర్న్ గ్రీన్ పింక్ ఇది బాగుంది, లీఫీ బాగుంది, లెనిన్ వచ్చిందా?
లెనిన్ డిజిటల్ అది.
అదే అదే లెనిన్ వచ్చింది. కానీ చెప్పలేమండి అలాంటి ప్రతిదీ లెనిన్ అయితే కాదు, అన్ని క్వాలిటీస్ ఉన్నాయి ఇందులో మీకు. కానీ ఫుల్ ఆఫ్ స్టాండర్డ్ క్వాలిటీస్ ఎన్ని ఉన్నా కూడా అన్ని కూడా మనకి స్టాండర్డ్ ఇట్లా ఫాయిల్ డిజైన్ కాన్సెప్ట్ లో ఇచ్చి ఉంది. అసలు ప్రతిదీ సూపర్ అండి. ఫ్యాబ్రిక్ అయితే ఒక బ్లాక్ ఫ్లోరల్ కాన్సెప్ట్, ఇంకా దేనికి అదే హైలైట్. అదిగో లాస్ట్ చూడండి ఎంత బాగుందో. ఇది కూడా మీకు నాలుగు వందల యాభై రూపాయలు షిప్పింగ్ అయితే అదనం, ఫోన్ పే చేస్తే ఐదు వందలు. సో పార్ట్ టూ కూడా ఈ కలెక్షన్ అయితే అయిపోయిందండి క్యాటలాగ్స్ అనేది. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.